అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఇటువైపు కూటమి, అటువైపు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. సో వీళ్ళ మధ్య జరుగుతున్న రాజకీయ సమరంలో ఎవరి బలాలు ఎవరి బలహీనతలు వాళ్ళకు ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఏమిటి అంటే పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలే వాళ్ళ బలం. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే వాళ్ళ బలం. దాంతోపాటు రెడ్డి సామాజిక వర్గంలో కొంతమంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసుకున్నా, ఈవెన్ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చూసుకున్నా, అంటే వైసీపీ ఆవిర్భావం తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్సీల ఓట్లు సగటున అరవై ఐదు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై రెండు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి ఎస్సీల ఓట్లు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై ఐదు శాతం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై రెండు శాతం పడ్డాయి. సో ఇప్పుడు కూడా వైసీపీ ఈ వర్గాల మీద ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. సంక్షేమ పథకాల లబ్ధిదారులు కూడా వీళ్ళే ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఇంటింటికి ఏదో ఒకటి ఇస్తున్నారు కాబట్టి ఈ ఎన్నికల్లో డెబ్బై శాతం ఎస్సీ ఓట్లు మాకు వస్తే మేము గట్టెక్కేయగలం. అన్ని నియోజకవర్గాల్లో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా యావరేజ్గా నలభై వేలు ఎస్సీ ఓట్లు ఉంటాయి. యావరేజ్ కొన్ని చోట్ల అరవై వేలు ఉండొచ్చు, కొన్ని చోట్ల ముప్పై వేలు పాతిక వేలు ఉండొచ్చు. యావరేజ్గా మన రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై వేల ఎస్సీ ఓట్లు ఉంటాయి. సో వైసీపీకి ఇతర వర్గాలతో పాటు ఈ వర్గాల్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఓటు వేస్తే మాకు చాలు, మేము గెలిచేస్తాం, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మకం. వాళ్ళ నమ్మకం అదే. వాళ్ళు అంత నమ్మకంగా ఉండడానికి, గవర్నమెంట్ ఏర్పాటు చేస్తామని అంత నమ్మకంగా చెప్పడానికి, ఇన్ని తప్పులు జరిగినా చెప్పడానికి కారణం అదే. సో సరిగ్గా ఈ వర్గాల మీదే వైసీపీ నమ్మకం పెట్టుకొని, వైసీపీ ఆశలు పెట్టుకున్న ఈ వర్గాల మీదే ఈనాడు ఒక పెద్ద యుద్ధం ప్రకటించింది ఒక రకంగా. అంటే ఆ వర్గాల మీద యుద్ధం కాదు, ఆ వర్గాలను జగన్కు దూరం చేసే యుద్ధం, ఆ వర్గాలను వైసీపీకి ఓటు వేయకుండా చేసే యుద్ధం. ఆ యుద్ధంలో భాగంగా ఈనాడుకు ఉన్న ప్రధాన బలం అక్షరం, వాళ్ళు రాయడం, వాళ్ళ కథనాలు, వాళ్ళ స్టోరీలు. సో దాన్ని రకరకాల కోణాల్లో ప్రతిరోజు కూడా రాస్తూనే ఉన్నారు. ఈనాడు యొక్క బలం మొత్తాన్ని ఉపయోగిస్తున్నారనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీలు ఓటు వేయకుండా వాళ్ళలో చైతన్యం కలిగిస్తూనే ఉన్నారు, అవగాహన కలిగిస్తూనే ఉన్నారు. అవకాశం దొరికిన ప్రతిసారి కూడా పెద్ద పెద్ద వార్తలు రాస్తూ ఉన్నారు. పూసగుచ్చినట్టు అరటిపండు తొక్క తీసి నోట్లో ఒలిచి పెట్టినంత చందంగా, క్షుణ్ణంగా సింపుల్ అండ్ షార్ట్గా వాళ్ళకి చెప్పాల్సింది చెప్తున్నారు. అంటే ఏం లేదు, దీనిలో intention ఏంటంటే వైసీపీ నమ్ముకున్న వైసీపీ ప్రధాన బలం ఎస్సీ ఓటింగు. ఆ ఎస్సీ ఓటింగ్ వైసీపీకి దూరం చేస్తే చాలు, వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఆశలు పెట్టుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తే చాలు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి పడితే చాలు, సో వైసీపీ దెబ్బతిన్నట్టే అనేది ఈనాడు లక్ష్యం. అందుకే చూడండి, మొన్న పద్దెనిమిదో తేదీన జగన్ చేతుల నిండా దళితుల నెత్తురు అని చెప్పి ఒక పెద్ద వార్త వేశారు మొన్నే పద్దెనిమిదో తేదీనే. అంటే దళితులను ఏ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులను ఏ విధంగా హింసించారు, ఎస్సీలను ఏ విధంగా పొట్టన పెట్టుకున్నారు, శిరోముండనం కావచ్చు, అలాగే డాక్టర్ సుధాకర్ ఇష్యూ కావచ్చు, చీరాల మాస్క్ కిరణ్ ఇష్యూ కావచ్చు, లేదా డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇష్యూ కావచ్చు, ఇలా అనేక రకాల సంఘటనలను పోసగుచ్చి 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 ఇక్కడ రాసుకొచ్చారు. అలాగే కోనస అంబేద్కర్ కోనసీమ జిల్లా గోపాలపురంలో ఒక హోటల్లో బాబాసాహెబ్ బొమ్మ ముద్రించిన పేపర్ ప్లేట్లో ఆహార పదార్థాలను వడ్డిస్తున్నారు. ఎంగిల్ ప్లేట్ల మీద అంబేద్కర్ చిత్రం ఏంటని నిలదీసిన పాపానికి పద్దెనిమిది మంది దళిత యువకుల మీద కేసులు బనాయించారు అని నా ఎస్సీలు అంటూ సుదీర్ఘ దీర్ఘాలు తీసే జగన్మోహన్ రెడ్డి రాజ్యం ఇది, ఎదిరించిన దళితులు ఎముకలేరేసిన జగన్మోహన్ రెడ్డి రాజ్యం ఇది అని చెప్పి జరిగిన సంఘటనలన్నీ రాసుకొచ్చారు. భూ కబ్జాల గురించి బయట పెడుతున్నారని నంద్యాల జిల్లాలో దళిత న్యాయవాది విజయ్ కుమార్పై వైకాపా నేతలు కక్ష కట్టారు. విజయ్ని చెప్పులతో కొడుతూ, కాళ్ళతో తంతు, బూతులు తిడుతూ వీధుల్లో ఇది మొన్న రాశారు. అంటే జరిగిన ఘటనలన్నింటినీ రాసుకొచ్చారు. జగన్ హటావో దళిత్ బచావో అనే ఒక నినాదానికి కూడా పిలుపునిచ్చారు. ఇదిగోండి, జగన్ హటావో దళిత్ బచావో అంట, చూసారా? ఆ నినాదానికి పిలుపునిచ్చారు, జగన్ హటావో దళిత్ బచావో అని రాసుకొచ్చారు. సరే, మొన్నే రాశారు కదా అని అనుకుంటే ఈరోజు మళ్ళీ ఇంకో వార్త రాశారు. ఈరోజు పథకాలను ఏమేమి పథకాలు దూరం చేశారు అనేది రాసుకొచ్చారు. ఇది కూడా ఇదిగోండి, నా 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 అని బాక చేసిందంతా దోకా అని ఒక, అంటే నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని అంటారు, కానీ చేసేదంతా కూడా మోసమే అని చెప్పి మళ్ళీ చాలా క్లియర్గా రాసుకొచ్చారు. దీనిలో కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లుగా దళిత గిరిజనులకు జగన్ నమ్మక ద్రోహం, వారి ప్రత్యేక సంక్షేమ పథకాల రద్దు, విద్యా ఉపాధి అవకాశాలపై దెబ్బ, రాజ్యాంగ హక్కులను కాలరాశారు, వారికి నాణ్యమైన బతుకే లేకుండా చేసిన దుర్మార్గం, విదేశీ విద్యకు అంబేద్కర్ పేరు తీసేసి బరితెగింపు అని నోరు తెరిస్తే నా ఎస్సీలు నా ఎస్టీలను బాక, వారి మద్దతుతోనే అధికారంలోకి వస్తానని ధీమా. కానీ ఐదేళ్ల పాలనలో వారికి ఎకరం పొలం ఇవ్వాలన్నా చేయి రాలేదు, స్వయం ఉపాధి రుణాలు ఇవ్వడానికి మనసొప్పలేదు, ఉన్నత చదువుల ఆశలకు గండి కొట్టారు, విదేశీ విద్య పథకాన్ని అటకెక్కించారు, అంబేద్కర్ స్టడీ సర్కిల్లను నామమాత్రం చేశారు, సంక్షేమ వసతి గృహాలను వదిలేశారు. ఇన్ని రకాలుగా నిరుపేదలను చావు దెబ్బ కొట్టి నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ రాగం అందుకోవడం జగన్కే చెల్లింది అని. అంటే ఒకవైపు వాళ్ళని మోసం చేస్తున్న ఇదిగోండి ఈ కార్టూన్ చూడండి, అర్థమైపోద్ది. వాళ్ళ నెత్తి మీద, వాళ్ళ భుజ భుజాల మీద కూర్చొని నా ఎస్సీ నా ఎస్టీ అని చెప్పి రాగం తీస్తారా ఆయన అని రాస్తూ ఇంకో కార్టూన్ కూడా పైన వేశారు. ఇది చూడండి, ఇక్కడ దర్జాగా టీ తాగుతూ ఎస్సీ ఎస్టీల మీద ఆయన కాలు వేసుకొని ఉన్నాడంట, వాళ్ళ మీద ఆయన కుర్చీ ఎక్కుతున్నాడంట. అదే నేను చెప్పాను కదా, వాళ్ళ ఓట్లు వేయించుకొని ఆయన కుర్చీ ఎక్కే ఆలోచనతో ఉన్నాడు, ఆ ఉద్దేశం అని. అందుకే కొత్త వైద్య కళాశాలలో రిజర్వేషన్ల కోత అదొకటి ఇచ్చారు. ప్రైవేట్ పీజీ చదువులపైన కత్తి అనేది ఇచ్చారు. అవన్నీ సంక్షోభ వసతి గృహాలని, అంటే ఏ విధంగా జ దెబ్బ కొట్టారు వైసీపీ అధికారంలోకి వచ్చాక, ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా నష్టం చేశారు, వాళ్లకు ఉన్నవి ఏమేమి ఎత్తేశారు అనేది రాసుకొచ్చారు. సివిల్స్లో శిక్షణకు యువ విముఖత. తెదేపా ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లుగా అధికారులుగా మారితే చూడాలని కలలు కంది. అందుకే సివిల్ సర్వీస్ పోటీ పరీక్షను ఎదుర్కొనేందుకు ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఇలా కోరుకున్న చోట ఉచితంగా నాణ్యమైన శిక్షణ ఇప్పించింది. ఒక్కో విద్యార్థి మీద ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఖర్చు చేసింది. జగన్ అధికారంలోకి రాగానే దీన్ని రద్దు చేశారంట. పోటీలో నిలవకుండా కుట్ర. పోటీ పరీక్షల్లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు అవసరమైన శిక్షణను ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఉచితంగా అందించేందుకు ఏర్పాటైన అంబేద్కర్ స్టడీ సర్కిల్ను కూడా నామమాత్రంగా మార్చేశారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాటిని ఏర్పాటు చేస్తే వీళ్ళు తీసేశారు. అలాగే విదేశీ విద్య ఆపేశారని, అలాగే కేంద్ర సాయానికి మోకాలడ్డు, అలాగే స్వయం ఉపాధికి గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్వయం ఉపాధి కార్లు ఇచ్చారు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కార్లు, స్వయం ఉపాధి రుణాలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చాక వాటిని రద్దు చేశారు. అలాగే సాగుకు సెంటు భూమి ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు, చంద్రబాబు గారు కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు, కొంతమేరకు ఇచ్చారు, కానీ వీళ్ళు ఇవ్వలేదు అనేది రాసుకొచ్చారనమాట. గత ప్రభుత్వాలు తపన పడ్డాయి ఇవ్వడానికి, కానీ ఈ ప్రభుత్వం అసలు ఇవ్వలేదు. బెస్ట్ అవైలబుల్ స్కూల్కు గండి. ప్రతిభావంతులైన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అత్యుత్తమ విద్యను అందించి ప్రోత్సహించేందుకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని గత తెదేపా ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చాక దెబ్బతీసింది. ఇవి చాలవా? ఎస్సీ ఎస్టీలను ఏ విధంగా వంచారు, ఏ విధంగా మోసం చేశారు? ఏమనంటే అమ్మఒడి ఇచ్చాము, ఇప్పుడు దీని మీద ప్రెస్ మీట్ పెడతారు. ఏ మేరుగు నాగార్జున గారు ఉంటారుగా ఆ కమ్యూనిటీలో, మేరుగు నాగార్జున గారు, ఇంకెవరున్నారు, ఇంకా కొంతమంది ఉంటారు ఎస్సీ ఎస్టీల్లో ఉంటారు. వాళ్ళతో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రామోజీరావు గారిని తిడతారు, ఎల్లో మీడియా అంటారు. రామోజీరావు గారి కుట్రలు కుతంత్రాలు, చంద్రబాబు దశ దళితులను అలా అన్నాడు ఇలా అన్నాడు, దళితులుగా పుట్టడం నేరం అని చెప్పి చంద్రబాబు అన్నాడు కదా అనేది అంటారు అనేసి ఈనాడుని తిడతారు. మేము నవరత్నాలు ఇచ్చాము, మేము నవరత్నాల పేరట ఎస్సీలకు ఎనభై వేల కోట్లు ఇచ్చాము, లక్ష కోట్లు ఇచ్చామని చెప్తారు. నవరత్నాలు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే అంత. వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశాన్ని దూరం చేశారు కదా, వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యే అవకాశాన్ని దూరం చేశారు కదా, వాళ్ళు విదేశీ విద్య చదువుకునే అవకాశాన్ని దూరం చేశారు కదా. ఆ నవరత్నాలు ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము, అది అందరికీ ఇస్తారు. Only not only for S Cs.
అది బీసీలకు ఉంటుంది, ఎస్టీలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది. వీళ్ళకి ప్రత్యేకంగా ఉన్నాయి వదిలేశారా లేదా అంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడరు. వాళ్ళు ఏమైతే చెప్పదలుచుకున్నారో అది చెప్పి ఎదురుదాడి చేసి వెళ్ళిపోతారు. రామోజీరావు గారిని తిట్టడం, ఈ కులాన్ని తిట్టడం, ఈ ఎల్లో మీడియా అని తిట్టడం, తిట్టేసి మేము నవరత్నాలు ఇచ్చామని బాకా ఊదుకోవడం, వెళ్ళిపోవడం, అది ప్రెస్ మీట్. దాన్ని రేపు పొద్దున సాక్షిలో పెద్ద వార్త రాస్తారు. అది మన వ్యవస్థ, అది మన ప్రభుత్వం, అది మన రియాలిటీ షో. రియల్ మర్చిపోతున్నాం. చూసారా ఏ విధంగా దెబ్బతీశారు, ఏమి ఆపేశారు అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎస్సీలకు నష్టమే కదా. సో ఇదే అన్నమాట. అంటే ఎస్సీ ఓట్లు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది ఈనాడుకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి బలం మొత్తం ఎస్సీలే అని తెలుసు. సో అందుకే వాళ్ళని చైతన్యవంతులను చేస్తుంది, వాళ్ళని అవగాహన కల్పిస్తుంది. బాబు మీకు ఇంత మోసం చేశారు మీ జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు ఆలోచించి ఓటేయండి అని వాళ్ళలో అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈనాడు చేస్తుందన్నమాట తన వంతుగా. Thank you.